Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ఒక యూజ్ఫుల్ అయినటువంటి టిప్ చెప్తానండి. అరటిపండు తీసుకొని పైన ఉన్నటువంటి తొక్క తీసేసి లోపల మనం అరటిపండుని అంతా కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఫోర్క్ స్పూన్ ఉంటుంది కదా, దానితో మెత్తగా మనము మ్యాష్ చేసుకోవాలి. తర్వాత పచ్చిపాలను ఒక 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. తర్వాత పసుపు చిటికెడు వేసుకోవాలి. అందులోనే తేనె కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకొని కలిసేలాగా కలుపుకొని ఒక ఫేస్ ప్యాక్ను తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇది మనము ఫేస్కి అప్లై చేసుకోవాలి. ఫేస్కి అప్లై చేసుకున్న తర్వాత మనము వేళ్ళతోటి సున్నితంగా ఫేస్ని మసాజ్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల ఎండకు ఒక్కొక్కసారి బయటకు వెళ్ళినప్పుడు మొహం మీద ట్యాన్ పట్టేస్తుంది కదా, ట్యాన్ కూడా పూర్తిగా రిమూవ్ అవుతుంది. అంతేకాకుండా ఫేస్ అనేది మంచి కాంతివంతంగా గ్లోయింగ్గా తయారవుతుంది. స్కిన్ అనేది బ్రైట్గా కూడా ఉంటుంది.
ఒక
అరగంట తర్వాత ఈ ఫేస్ ప్యాక్ అనేది వాష్ చేసుకోవాలి.
ఇందులో
వేసుకున్నటువంటి అరటిపండు అనేది మన ఫేస్కి మంచి మృదుత్వాన్ని ఇస్తుంది. అంతేకాకుండా పాలు అనేవి మనకి మంచి మాయిశ్చరైజర్గా పనిచేస్తాయి. పసుపు అనేది యాంటీబ్యాక్టీరియల్గా పనిచేసి మన మొటిమలు, చిన్న చిన్న పొక్కులు అనేవి రాకుండా ఉంటాయి. ఈ ప్యాక్ వారానికి 2 సార్లు కనుక వేసుకున్నట్లయితే ఫేషియల్ గ్లో అనేది మన ఫేస్లో వస్తుందండి.
ఉంటాయి.
టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. Thank you.